హలో అండి అందరికీ good afternoon. Welcome to Hari Mounika's cooking channel. ఈరోజు వచ్చేసి మీకు నేను పుదీనా పచ్చడి చూపించబోతున్నానండి. ఇది చాలా యూనిక్ రెసిపీ, మా అమ్మమ్మదండి, చాలా పాతకాలం రెసిపీ. దీనికి వచ్చేసి మనం ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో వన్ స్పూన్ ఆయిల్ ఇనఫ్ అండి. One spoon one spoon oil సరిపోతుంది. వన్ స్పూన్ ఉద్దిపప్పు, వన్ స్పూన్ శనగపప్పు, వన్ అండ్ హాఫ్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఒక త్రీ టు ఫోర్ ఎండుమిర్చి వేసుకున్నామండి. అది మన స్పైసీకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మేము స్పైస్ తక్కువ తింటాం కాబట్టి ఒక ఒక త్రీ టు ఫోర్ అట్లా వేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు అండి. మేము మిస్ అయ్యాము వేసే వేసేది. మధ్యలో వచ్చేసి పుదీనా, ఒక కట్ట పుదీనా, పెద్ద కట్ట పుదీనా వచ్చేసి క్లీన్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా వన్ స్పూన్ ఆయిల్ వేసేసి పసుపు ప్లస్ సాల్ట్ వేసి లో ఫ్లేమ్లో పచ్చి వాసన పోయేంత వరకు వేపిన తర్వాత వాటర్ కూడా మొత్తం ఇమిరిపోవాలండి, డ్రై అయిపోవాలి. మరీ డ్రై కాదండి, వాటర్ ఇమిరిపోయినంత వరకు అట్లా మగ్గించుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న లెమన్ సైజ్ నిమ్మకాయ అంత, చిన్న నిమ్మకాయ అంత చింతపండు పిక్కలు తీసేసి నానబెట్టుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి అన్నీ కలిపి ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం వేపి పెట్టుకున్న ఉద్దిపప్పు, మిరపకాయలు ఇవన్నీ మొత్తం అన్నీ కలిపి వేసుకునేయచ్చండి. పుదీనా అవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. మనం తగినంత వాటర్ వేసుకునేసి చింతపండు, సాల్ట్ ప్లస్ బెల్లం. బెల్లం వేసుకున్నంత మాత్రాన స్వీట్ అయితే ఏం రాదండి, చాలా బాగుంటుంది. ఈ ఈ బెల్లం అనేది అన్ని ఫ్లేవర్స్ని బ్యాలెన్స్ చేస్తుందండి. సో తప్పకుండా బెల్లం వేస్తే చాలా బాగుంటుంది. కావాలంటే ఇంక మీరు ఇంకా కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఒకసారి ఈ పచ్చడి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్నం లేక బాగుంటుంది. మేము ఇలాగే మేము నిన్న చేసుకున్నామండి, చాలా బాగుంది. ఇలాగ ఒక జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పోపు పెట్టుకోవాలండి. బేసిక్ పోపు, శనగపప్పు, ఉద్దిపప్పు ఇవన్నీ, ఆవాలు, జీలకర్ర నార్మల్గా ఇలా వేసుకునేసి మిరపకాయలు, కరివేపాకు, ఇంగువ. ఇంగువ కంపల్సరీ అండి. ఇంగువ వేస్తే ప్రతి దాంట్లో చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంగువ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది పోపులో పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెడితే త్రీ టు ఫోర్ డేస్ ఉంటుందండి. Thank you.